మండలం మామిడిగూడెం గిరిజన ఆదివాసీలు సాగు చేసుకుంటున్న భూమిలోకి వచ్చి గత ఇరవై రోజుల క్రితం ఫారెస్ట్ అధికారులు సమాచారం లేకుండా దౌర్జన్యం ఏడుగురు మహిళలను జేబులోకి ఎక్కించుకొని బెదిరించి వారిపైన అక్రమ కేసులు పెట్టి జైలు నిర్బంధానికి గురిచేశారు. తక్షణమే వారిని బయటికి విడుదల చేయాలని, పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని C P I M L New Democracy Party Bhadrachalam division కార్యదర్శి కామ్రేడ్ ముసలి సతీష్ ఐటీడీఏ ముందు ధర్నా నిర్వహించారు. తెల్లం పెంటమ్మ, తెల్లం రామకృష్ణ, బొర్రం సరోజిని, తెల్లం సాయమ్మ, తెల్లం లక్ష్మయ్య, చల్లం భీమయ్య, కారం నాగరత్నం, తెల్లం అరుణ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Musali Satish, C P I M L New Democracy Party Bhadrachalam division కార్యదర్శిని. మామిడిగూడెం గిరిజనులు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి అరవై రెండు అరవై ఐదు సర్వే నెంబర్ గల భూమిని సాగు చేసుకొని జీవనం కొనసాగిస్తా ఉన్నారు. ఈ భూమిని గుంజుకోవాలని చెప్పి ఫారెస్ట్ అధికారులు నానా విధాలుగా ఇవాళ ఏడుగురు మహిళల పైన, మామిడిగూడెం గ్రామస్తులు ఏడుగురు మహిళల పైన అక్రమ కేసులు పెట్టి ఇవాళ ఇరవై రోజులు అయితా ఉన్నది వాళ్ళని జైలుకు పంపించి. కాబట్టి తక్షణమే పీఓ గారు ఆలోచించాలని చెప్పి ఇప్పటికీ కాళ్ళు అరిగేలాగా తిరుగుతా ఉన్నా కూడా పీఓ గారు మాకు ఎటువంటి సమాచారం లేకుండా కూడా రాని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా అరెస్టు చేసిన ఏడుగురు మహిళల్ని విడుదల చేపించాలని చెప్పి ఇవాళ C P I M L New Democracy Party demand చేస్తా ఉన్నాం. లేని ఎడల ఆదివాసీలందరినీ ఐక్యం చేసుకొని ఇక్కడ ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి ఈ ఐటీడీఏ గడ్డ మీద భద్రాచలం నుంచి హెచ్చరించడం అనేది జరుగుతూ ఉంది.
ఓకేనా?